జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు.
జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు.
తెలుగు జాతి గర్వించదగ్గ కళాకారుడు శ్రీ ఎస్వి రంగారావు గారి 106వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కళారంగానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఆయన జయంతిని ఎంతో ఘనంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. చేసినటువంటి ప్రతి ఒక్క నటనలో కూడా తనదైనటువంటి ముద్ర వేసుకొని ఎస్వి రంగారావు గారి ముందు, ఎస్వి రంగారావు గారి తర్వాత అన్నటువంటి కళాపోషణ కలిగినటువంటి వ్యక్తి ఎస్వి రంగారావు గారు. అటువంటి వ్యక్తి మన తెలుగువాడిగా ఉండడం మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ప్రతి ఒక్కరూ కూడా ఎస్వి రంగారావు గారి స్ఫూర్తితో నటన రంగంలోనే కాకుండా ఆయన సమాజ సేవలో కూడా ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితులున్నాయి. ఆయనకి విశ్వ నట చక్రవర్తి బిరుదుతో గౌరవించుకోవడం ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎస్వి రంగారావు గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ఎస్వి రంగారావు గారి శుభ జన్మదినం పురస్కరించుకొని ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
నట సార్వభౌముడు శ్రీ ఎస్వి రంగారావు 106వ జయంతిని పురస్కరించుకొని నెహ్రూ నగర్లో ఉన్నటువంటి ఎస్వి రంగారావు విగ్రహానికి మా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మహమ్మద్ నజీర్ గారు వారు వచ్చి పూలతోటి పూల చేశారు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి చుండూరు రామకృష్ణ గారు మిత్రబృందం అందరూ కూడా ఇక్కడ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఎస్వి రంగారావు జయంతిని పురస్కరించుకొని కార్యక్రమం జయంతి. కానీ మా శాసనసభ్యులు నజీర్ గారు చెప్పినట్టు ఎప్పుడు ఎస్వి రంగారావు ముందెవరు వెనకెవరు అనేది ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఎస్వి రంగారావు ఆయన నటన ఆయనే సాధ్యం. కాబట్టి వారి జన్మదినాన్ని మరొకసారి అందరం 106వ జయంతిని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు కూడా ఎస్వి రంగారావు గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.